Telangana Times Newsకి స్వాగతం. నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ ఆదేశాల మేరకు Chikkadpally division A C P Mogulaiah, Gandhinagar police station C I D Raju సిబ్బంది సారథ్యంలో గాంధీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని D J sound system, pad band నిర్వాహకులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ మొగులయ్య మాట్లాడుతూ, రానున్న నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేసే మండపాల వద్ద కానీ, విగ్రహాల నిమజ్జనం సందర్భంగా కానీ ఏర్పాటు చేసే ప్యాడ్ బ్యాండ్, డీజే సౌండ్ సిస్టంలకు నగర సిపి ఆదేశాల మేరకు బ్యాన్ చేయడం జరిగిందని సూచించారు. శబ్ద కాలుష్యం వలన పెద్ద పెద్ద సౌండ్స్తో ఇరుగు పొరుగు వారికి ఇబ్బంది కలిగించే విధంగా శబ్దాన్ని వదిలినట్లయితే చట్టరీత్యా తగిన చర్యలు తీసుకుంటామని సూచించారు. మితిమీరిన శబ్దాలతో చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని, మండపాల నిర్వాహకులు మీ వద్దకు వస్తే ముందుగా స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి అనుమతి తీసుకొని రావాలని నిర్వాహకులకు ఆయన అవగాహన కల్పించారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి శబ్ద కాలుష్యం నివారణ పట్ల పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ సిబ్బంది నిమగ్నమై ఉన్నారని, అవతల వ్యక్తులకు ఇబ్బందులు కలిగించే చర్యలకు పాల్పడిన వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐలు నాగార్జునరెడ్డి, నయీంతో పాటు డీజే ప్యాడ్ బ్యాండ్ నిర్వాహకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యాక్చువల్గా సిక్స్టీ ఎబో పెట్టకుంటే మీకు అసలు ఈ సమస్య వచ్చేదే కాదు. నెక్స్ట్ మున్సిపాలిటీలో డబుల్ ఉన్నదాన్ని డబుల్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ సమస్య వచ్చింది. కాబట్టి ఎవరు కూడా డీజేకు సంబంధించి ఆర్డర్ ఎవరైనా ఆర్డర్ ఇచ్చినా కూడా క్లియర్గా చెప్పండి. డీజే సౌండ్ అనేది మనము లిమిట్లో ఉంటుంది. ఇంకోటి మీకు అందరికీ తెలుసో తెలీదు, టెన్ థర్టీ తర్వాత ఎక్కడైనా సౌండ్ అనేది ఇంకా నడిపిస్తూ ఉంటే దానిపైన కేసు చేయవచ్చు. అది మేము ఆల్రెడీ ఫంక్షన్ హాల్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, సౌండ్ సిస్టమ్ సీజ్ కాకుండా ఉండాలి అంటే టెన్ థర్టీ తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ డీజే
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి చూడడం వల్ల కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటున్నారు సార్ వాళ్ళు. సో వాళ్ళ కాంటాక్ట్ కాంటాక్ట్ మాట్లాడుకొని పిలిపించుకుంటున్నారు వాళ్ళ అక్కడ నుంచి వాళ్ళు.
నీ వ్యాపారం డెవలప్ కావాలంటే నువ్వు కూడా తక్కువ పెట్టచ్చు.
సార్ అది చాలా హెవీ సిస్టమ్ సార్. అలా పెట్టేది వాళ్ళ వాళ్ళు ఏదైతే బండిలో పెట్టేది చాలా హెవీ సిస్టమ్. ఆ సిస్టమ్ ఇక్కడ ఎవరి
గణేష్ నిమజ్జనం సందర్భంగా ఏర్పాటు చేసిన డీజే సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో చాలా భయానకంగా ఉన్నాయి, అవుట్ ఆఫ్ the range ఉంది. మనమైన వెహికల్ డ్రైవర్ ఆర్డర్ ఎవరు ఇవ్వరు. మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి దాని ఆరోగ్యపరంగా బాగాలేదు. నాయిస్ పొల్యూషన్ చాలా మానసికంగా ఇరికి.